Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఇంటి దగ్గర నుంచి చేసే ఒక మంచి జాబ్ అప్డేట్ గురించి తెలుసుకుందాం. చాలామంది ఇంటి దగ్గర నుంచి చేసే పనుల కోసం వెతుకుతూ ఉన్నారు. అలాంటి వారందరి కోసం మీకు ఒక మంచి జాబ్. ఇప్పుడు మనం చూడబోయే జాబ్ వచ్చేసి చాక్లెట్ ప్యాకింగ్ జాబ్ అనమాట. మీరు ముందుగా ఒక కంపెనీతో టైఅప్ అవ్వాల్సి ఉంటుంది. అలా టైఅప్ అయిన తర్వాత వారు మీకు ఒక క్వాంటిటీలో కొంత మెటీరియల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలా ఇచ్చిన మెటీరియల్ని మీరు వాళ్ళు చెప్పిన విధంగా ప్యాకింగ్ చేసి వాళ్లకు రిటర్న్ ఇవ్వాల్సి ఉంటుంది. వారు మీకు ఇచ్చిన టార్గెట్ని పూర్తి చేస్తే చాలు, ప్రతి నెల 20,000 రూపాయల వరకు శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు దీనికోసం ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే ఉండి ఈ పని చేయొచ్చు. అలాగే మెటీరియల్ కూడా మీకు కంపెనీ వారు ఇంటికి తెచ్చి ఇవ్వడం జరుగుతుంది. దీన్ని మహిళలు, పురుషులు ఎవరైనా చేయొచ్చు. ఇప్పుడు ఆ కంపెనీలో చాలా వేకెన్సీ కూడా ఉన్నట్లు కంపెనీ వారు చెప్పడం జరుగుతోంది. మీరు దీని వలన చాలా లాభాలను కూడా పొందొచ్చు. అలాగే మీరు ప్యాకింగ్ చేసిన తర్వాత వారే ఇంటికి వచ్చి చేసిన వాటిని తీసుకెళ్లడం జరుగుతుంది. ఇప్పుడు మీకు శాలరీ అనేది ప్రతి నెల 15వ తారీఖున ఇవ్వడం జరుగుతోంది. ప్రతిరోజు ఉదయం 9 గంటలకు మీకు మెటీరియల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే రోజు సాయంత్రం 6 గంటలకు మీరు ప్యాక్ చేసిన వాటిని తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఒకవేళ మీకు కంపెనీ నుంచి మెటీరియల్ రాకపోయి ఉంటే వారే మీకు కాల్ చేసి చెప్పడం జరుగుతుంది. మీరు దీనికి అప్లై చేసుకోవడానికి ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరమే లేదు. దీనికి అప్లై చేసుకోవడానికి ఇండియాలో ఉండే ప్రతి రాష్ట్రంలో వారికి అర్హత ఉంటుంది. దీనికి అప్లై చేసుకోవడానికి మీరు సబ్మిట్ చేయాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి Aadhaar card, PAN card, bank account passbook xerox ఉంటే చాలు. వీటిని బట్టి మీరు ఈజీగా ఈ జాబ్ని పొందొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.